ఏందా kcr చేసిండు మంచిగా.
ఆ, చాలా మంచి చేసిండు మొత్తం 10 ఏళ్ళు బాగానే చేసిండు. మరి ఓటు ఎవరికి వేసినావు ఈసారి?
ఏం రేవంత్ రెడ్డికి చేసిన.
అమ్మో, ఈయన బాగా చేస్తాడా, ఈయనకి వేసినావా?
ఏం చేస్తాడేమో చేసినా కానీ ఇంకేం చేసిన ఆయన మొత్తం ఇంకేం చేయాలి?
ఆ, పింఛన్ వస్తలేదా? పింఛన్ వస్తలేదా?
పింఛను గించాను ఏం లేదు.
ఏం వస్తలేదా? మరి అడగరు ఎవరు?
కాదు, మహిళలకు 2500 ఇస్తున్నట్టుగా ఆల్రెడీ.
ఇంకేమాత్రం ఏం నాకు ఆ పింఛనే అవసరం లేదు. మా ఆయనకు లేదు, నాకు లేదు.
ఎందుకు లేదు?
ఏం రాపియలేదు, వాళ్ళు ఇయ్యలేదు. ఇంకా
అవునా? 2500కు మహిళలకు ఇస్తున్నట్టుగా.
హలో,
ఏం సార్ మరి ఇంకా ఇస్తున్నా.
మళ్ళీ
నాయన ఎంత ఇచ్చిందా మీకు? 2500 ఇచ్చిందా?
మీకు ఇచ్చిండట డబ్బులు.
2000నట.
నీకు 2500 ఇచ్చిండటగా.
ఎవరికి ఇవ్వలే సార్.
ఏ ఊకమ్మా, నువ్వు అర్థం చెప్తావు, ఆయన చెప్తున్నావు మరి.
ఎందుకు సార్ ఒకరి మీద అబద్ధము?
నీకు 2500 వచ్చినాయా లేదా?
2500 లేవు. ఈ పైసలు ఎవరికి లేవు, మాకు ఆ పైసలే లేవు.
ఆ. పొలం ఉందా?
పొలం వాడి దగ్గర ఉంది సార్.
ఎక్కడ మన రైతు బంధు పడ్డదా?
ఏ పల్లె ఏం మేము తీసుకోలే.
రుణమాఫీ అయిందంటగా, తీసుకోరా డబ్బులు? తీసుకోలే.
మీరు తీసుకున్నారు కదే.
మంచిగా మాట్లాడు.
తీసుకోలే. ఇంకా నేను ఏందా kcr చేసిండు మంచిగా.
ఆ, చాలా మంచి చేసిండు మొత్తం 10 ఏళ్ళు బాగానే చేసిండు. మరి ఓటు ఎవరికి వేసినావు ఈసారి?
ఏం రేవంత్ రెడ్డికి చేసిన.
అమ్మో, ఈయన బాగా చేస్తాడా, ఈయనకి వేసినావా?
ఏం చేస్తాడేమో చేసినా కానీ ఇంకేం చేసిన ఆయన మొత్తం
ఆ, పింఛన్
ఎందుకు?
ఇంకేం చేయాలి?
వస్తలేదా? పింఛన్ వస్తలేదా?
పింఛను గించాను ఏం లేదు.
ఏం వస్తలేదా? మరి అడగరు ఎవరు?
కాదు, మహిళలకు 2500 ఇస్తున్నట్టుగా ఆల్రెడీ.
ఇంకేమాత్రం ఏం నాకు ఆ పింఛనే అవసరం లేదు. మా ఆయనకు లేదు, నాకు లేదు.
ఎందుకు లేదు?
ఏం రాపియలేదు, వాళ్ళు ఇయ్యలేదు. ఇంకా
అవునా? 2500కు మహిళలకు ఇస్తున్నట్టుగా.
హలో,
ఏం సార్ మరి ఇంకా ఇస్తున్నా.
మళ్ళీ
నాయన ఎంత ఇచ్చిందా మీకు? 2500 ఇచ్చిందా?
మీకు ఇచ్చిండట డబ్బులు.
2000నట.
నీకు 2500 ఇచ్చిండటగా.
ఎవరికి ఇవ్వలే సార్.
ఏ ఊకమ్మా, నువ్వు అర్థం చెప్తావు, ఆయన చెప్తున్నావు మరి.
ఎందుకు సార్ ఒకరి మీద అబద్ధము?
నీకు 2500 వచ్చినాయా లేదా?
2500 లేవు. ఈ పైసలు ఎవరికి లేవు, మాకు ఆ పైసలే లేవు.
ఆ. పొలం ఉందా?
పొలం వాడి దగ్గర ఉంది సార్.
ఎక్కడ మన రైతు బంధు పడ్డదా?
ఏ పల్లె ఏం మేము తీసుకోలే.
రుణమాఫీ అయిందంటగా, తీసుకోరా డబ్బులు? తీసుకోలే.
మీరు తీసుకున్నారు కదే.
మంచిగా మాట్లాడు.
తీసుకోలే ఇంకా.